ఆ చల్లని సముద్ర
నా తెలంగాణ కోటి రత్నాల వీణ అన్న మహాకవి దాశరథి భారతీయ మహాకవులలో అగ్రగణ్యులు. ప్రజా చైతన్యం కోసం తన జీవిత కాలాన్నంతా వెచ్చించి కవిత్వం రాసిన ప్రజాకవి దాశరథి 22 జూలై 1927న పూర్వ వరంగల్ జిల్లా చిన్నగూడూరులో జన్మించారు. చిన్ననాటి నుండే ఉద్యమశీల భావాలతో ఎదిగి సాహిత్యంలో శిఖర స్థాయికి చేరుకున్నారు. నిజాంను నిరసించి మానవత్వం కలిగిన ప్రజా పోరాట యోధునిగా ఎదురొడ్డి నిజామాబాద్లో జైలు జీవితాన్ని అనుభవించారు. జైలులో గోడలపై పద్యాలను రాసి తన నిరసనను వ్యక్తం చేశారు. ఆకాశవాణిలో ఉద్యోగం చేసిన తరువాత విరివిగా పాటలు రాసి సినీ కవిగా సుప్రసిద్ధులయ్యారు. ఆచార్య ఆత్రేయ ఆహ్వానం అందుకొని కవిగా సినీ రంగ ప్రవేశం చేసి వాగ్దానం చిత్రంలో నాకంటి పాపలో నిలిచిపోరా నీ వెంట లోకాలు గెలువనీరా అంటూ సినీ గీత ప్రస్థానం మొదలుపెట్టారు. ఆనాటి పున్నమి ఏనాటి పుణ్యమో వంటి అద్భుత ప్రయోగాలు చేశారు. సినిమా పాటకు సాహిత్య గౌరవాన్ని పెంచిన దాశరథి పాటల ప్రయాణంలో కలకాలం నిలిచిపోయే పాటగా ఏ దివిలో విరిసిన పారిజాతమో, ఏ కవిలో మెరిసిన ప్రేమగీతమో అన్నది గుర్తింపు పొందింది. వలపే వసంతముల పులకించి పూసినది అన్న భావుక కవితా చక్రవర్తి దాశరథి. వీణపాటలకు ఆయన ప్రత్యేక గుర్తింపును పొందారు. ఖుషీ ఖుషీగా నవ్వుతూ వంటి ఎన్నో దాశరథి పాటలు ప్రజాదరణ పొందాయి. అగ్నిధార, రుద్రవీణ, అమృతాభిషేకం, ఆలోచన లోచనలు, ధ్వజమెత్తిన ప్రజ, తిమిరంతో సమరం, గాలిబ్ గీతాలు, జ్వాలా లేఖిని, మహాంధ్రోదయం, మహాబోధి, మార్పు నా తీర్పు, కవితా పుష్పకం వంటివి దాశరథి కవితా కుసుమాలు. ఆచల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో, ఆనల్లని ఆకాశంలో కానరాని భాస్కరులెందరో అన్న దాశరథి గీతం ఎంతో ప్రజాదరణ పొందింది. ఈ పాటలో గాయపడిన కవిగుండెలలో రాయబడని కావ్యాలెన్నో అన్న పంక్తి ప్రతి హృదిని కదిలించింది. దాశరథి మంచి వక్త, అత్యద్భుతంగా ప్రసంగించే నేర్పు ఆయన సొంతం. కథలను కూడా ఆయన రాశారు. పీడిత ప్రజల గొంతుకగా మారి దాశరథి రచనలు చేశారు. జనసామాన్యం హృదయాకాంక్షలనే తన కవిత్వ లక్ష్యాలుగా మార్చుకున్న ప్రజాకవి.
అన్యాయం, దౌర్జన్యం మీద ఆయన కవిత్వం తిరుగుబాటు చేసి ప్రజాపక్షం వహించింది. తెలంగాణ ప్రజల కష్టాలకు కవిత్వమై స్పందించిన కవి దాశరథి. ప్రతిభ ఎక్కడైనా రాణిస్తుంది అనడానికి ఆయనొక ఉదాహరణ. ప్రభుత్వ ఆస్థాన కవిగా రాణించారు. తెలుగు ప్రక్రియల్లో అవలీలగా, అలవోకగా ప్రయోగాలు చేసి మెప్పించిన ప్రతిభాశాలి దాశరథి. పీడిత ప్రజావాణికి తన కవిత్వమనే మైక్ను అమర్చి వినిపించిన ధీశాలి. పాలసముద్రమే నడిచివచ్చిన రీతి, హిమాచలాగ్ర శృంగాలు కరాలు సాచి మనకై యరుదెంచిన భాతి అని సంప్రదాయ వృత్తాన్ని ప్రతిభావంతంగా రాసిన గొప్ప కవి దాశరథి 5 నవంబర్ 1987న కన్నుమూశారు. తెలుగు లోకానికి కవితామృతాభిషేకం చేసిన మహనీయ కవి దాశరథి.
మానవయుగమదెంత దూరం.
కవితా ధృవతార దాశరథి జీవితం ఆదర్శం, శిరోధార్యం. తరతరాల కోసం తన కవితా పరిమళాల్ని పంచివెళ్ళిన కోటి రతనాల సాహిత్య నిధి దాశరథి.